ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని రామగుండం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సంతోష్ రెడ్డి సూచించారు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు చివరి రోజున మోటార్ సైకిల్, కారు షోరూం సిబ్బందితో కలిసి శుక్రవారం రామగుండం యూనిట్ కార్యాలయం నుండి మేడిపల్లి సెంటర్ మీదుగా మున్సిపల్ చౌరస్తా వరకు ఎంవీఐకే సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో వంద బైక్లతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఐ సంతోష్ రెడ్డి మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ పాటించడం మూలంగా ప్రమాదాలను నివారించవచ్చని, వాహనాలు నడిపేటప్పుడు మద్యం తాగి వాహనాలను నడపవద్దని, బైక్ నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, రాంగ్ రూట్లో ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయరాదని కోరారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న వారితో రోడ్డు భద్రతా ప్రతిజ్ఞ చేయించారు. ఈ ర్యాలీలో షోరూం మేనేజర్లు, ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధురానుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition అరవై అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.